ప్పుడు వారు చేసిన త్యాగాల పునాదుల మీద రాజకీయ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్న నాయకులు చివరి చూపు చూడడానికి కూడా వారి దగ్గరికి రాలేదు నివాళులు అర్పించలేదు అంటే ఈ పద్మశాలి జాతి మీద కొండా లక్ష్మణ్ బాపూజీ గారి మీద వారికి ఉన్న ఆలోచన వారు ఏ రకంగా మన పట్ల వ్యవహరించినో మా పద్మశాలి సోదరులకు నేను గుర్తు చేయదలుచుకున్నా అదేవిధంగా ఈనాడు ఈ వేదిక మీద నుంచి తెలంగాణ ఉద్యమకారులకు మా పద్మశాలి సోదరులకు నేను గుర్తు చేయదలుచుకున్నా మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సాధననే సమస్యకు పరిష్కారమని ఆలయ నరేంద్ర గారు ఆలయ నరేంద్ర గారు అంటే చాలా మంది గుర్తుపడతారో లేదో నాకు తెలియదు కానీ టైగర్ నరేంద్ర అంటే తెలవని వాడు లేడు గల్లీ నుంచి ఢిల్లీ వరకు తెలంగాణ సాధన సమితి పేరు మీద టైగర్ నరేంద్ర గారు మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో ముందు భాగాన నిలబడి వారు తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించింది వారు అలాగే ఉంటే వారి ద్వారా తెలంగాణ రాష్ట్ర సాధన జరిగితే పద్మశాలి సోదరులకు కీర్తి ప్రతిష్టలు గొప్ప పేరు వస్తుందని వారిని సాధారణంగా ఆహ్వానించి సొంత పార్టీలో కలుపుకుంటే ఆనాడు వారిని కేంద్ర మంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఆలయ నరేంద్ర గారిని చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆలయ నరేంద్రను కేంద్రంలో మంత్రిగా వార్ చేస్తే ఈ ధృతరాష్ట్రుడు ఆలే ఆలయ నరేంద్ర గారిని ధృతరాష్ట్ర కౌగిల్లో కౌగిలించుకొని కథం చేసిన కథ ఈరోజు మా పద్మశాలి సోదరులకు నేను గుర్తు చేయదలుచుకున్నా నరేంద్ర గారి పోరాటం నరేంద్ర గారి త్యాగం లేకుండా మళ్ళీ తెలంగాణ ఉద్యమం ముందుకు జరగలేదన్నది నిజం కాదా ఈరోజు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సాధనలో తెలంగాణ పునర్నిర్మాణంలో మా పద్మశాలి సోదరుల పాత్ర ఎంతయా అంటే జోలు పట్టుకొని సిరిసిల్లకు వస్తే జోలులో ఓట్లు నోట్లేసింది మా పద్మశాలి సోదరులు గారా ఈరోజు అధికారాన్ని వెలుగబెడుతున్న వ్యక్తులకు కుటుంబాలకు ఈ రోజు రాజకీయ నిల్వ నీడనిచ్చింది సిరిసిల్లలో మా పద్మశాలి సోదరులు కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నా ఏ సందర్భం వచ్చినా ఏ అవకాశం వచ్చినా ఒక రాజకీయ పార్టీని నాయకులను ఆ కుటుంబాన్ని మా పద్మశాలి సోదరులు ఆదరించి ఆహ్వానిస్తే మా పద్మశాలి సోదరులు ఉత్పత్తి చేసిన బతుకమ్మ చీరల బిల్లులు కూడా బకాయిలు పెట్టి ఈ ప్రభుత్వాన్ని మాకు అప్పచెప్పడం జరిగింది ఈరోజు సోదరిమని గుండు సుధారాణి గారు రాజ్యసభ అయిన నేను ఓటేసిన ఈనాడు వారు మేరుగా కొనసాగించడానికి సోదరిమని వచ్చి నన్ను కలిస్తే ఉండాలి సోదరిమని మా పద్మశాలి సోదరిమని ఉండాలి అనుకున్నాం ఈరోజు నేను గుర్తు చేయదలుచుకున్న రాపోలు ఆనంద భాస్కర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాలు నిస్వార్థంగా సేవలు అందించిన రాపోలు ఆనంద భాస్కర్ ని సోనియా గాంధీ గారు రాజ్యసభకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా పద్మశాలి సోదరుడు రాపోలు ఆనంద భాస్కర్ ని రాజ్యసభకు సోనియా గాంధీ గారు పంపించలేదా ఈ రోజు ఈ వేదిక ఉన్న మా మిత్రుడు అనిల్ ని విప్పుగా నియమించింది శ్రీమతి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అన్న సంగతి కూడా మా మిత్రులకు నేను గుర్తు చేయదలుచుకున్నా ఇదే కాదు ఈనాడు నాకు అవకాశం వస్తే నా మిత్రుడైన యరావత్రి అనిల్ని తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించి అత్యంత కీలకమైన గనుల శాఖను నిర్వహించే బాధ్యతను ఈరోజు మిత్రుడికి ఇవ్వడం జరిగింది ఏ అవకాశం వచ్చినా పద్మశాలి సోదరులను ఆదుకోవాలి మీ అభ్యున్నతి కోసం కృషి చేయాలి మిమ్మల్ని ఆర్థికంగా నిలబెట్టాలి ఆత్మగౌరవంతో మీరు బ్రతికే విధంగా ఈ ప్రభుత్వం మీకు వెసులుబాటు కల్పించాలన్న ఆలోచన అనే లక్ష్యమే మా ప్రభుత్వం యొక్క విధానము అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్న సోదరులారా ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీ మన రాష్ట్రానికి లేదు పది సంవత్సరాల నాటి ప్రభుత్వం ఆ ప్రయత్నం చేయలే చదువుకోవాలంటే ఎక్కడనో నెల్లూరులో ఉన్న ఇన్స్టిట్యూట్కో ఇంకెక్కడికో ఇంకెక్కడికో మా సోదరులు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటే నేను ముఖ్యమంత్రి అయిన మరుక్షణం మా పద్మశాలి సోదరులు నాకు గుర్తు చేస్తే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈరోజు ఐఆర్ హెచ్డి సాధించడమే కాదు దానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టి వారి గౌరవాన్ని పద్మశాలి సోదరుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టాలి అని చెప్పి ఈరోజు మనం నిర్ణయం తీసుకున్నాం ఇంతకుముందు మిత్రుడు గారు అడిగినారు ఆసిఫాబాద్ మెడికల్ కాలేజీలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టాలి అని వాస్తవంగా వారు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన వారు నల్గొండ జిల్లాలో ప్రజాప్రతినిధిగా రాణించిన వారు తెలంగాణ రాష్ట్ర సాధనలోనే ఒక ఆదర్శ మూర్తిగా ఉన్న కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరును ఆసిఫాబాద్ మెడికల్ కాలేజ్కి పెడతాము అని చెప్పి ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది ఈ నిర్ణయాన్ని మా పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రభుత్వంలో ఆదేశాలు ఇచ్చే వరకు ఆ బాధ్యతను వారిని తీసుకోమని చెప్పి నేను వేదిక మీద నుంచి వారికి సూచన చేస్తున్నా మిత్రులరా మీ బకాయిలు కావచ్చు మీ విద్యుత్ బిల్లులు కావచ్చు మీ ఆర్ను డిపో కావచ్చు ఇతర చాలా అంశాలను ఎప్పటికప్పుడు నా దృష్టికి వచ్చినప్పుడు ఎంబడెంబడే వాటిని పరిష్కరిస్తూ ముందుకు వెళ్ళిన రైతాన్నలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చినో ఈ రోజు మా నేతన్నలను కూడా అంతే ప్రాధాన్యత ముందుకు నడిపించాలని మా ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకున్నది అందుకే ఇవాళ ఈ ప్రభుత్వం మీది మీ సోదరుడు రేవంత్ అన్న తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు మీకు కావాల్సిన పనులన్నీ చేయించుకోండి చేయించుకోకపోతే అది మీ తప్పు అవుతుంది నా తప్పు కాదు మీరు అడిగింది ఇవ్వడం నా కర్తవ్యం నా కర్తవ్యాన్ని నిర్వహించడంలో నేను ఎప్పుడు వెనక అడుగు వేయను మీకందరికి తెలుసు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇబ్బందులు వచ్చినా ఏదొచ్చినా ఎదుర్కొని నిలబడ్డ నేను ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా అత్యంత చిన్న వయసులోనే ఈరోజు ఈ బాధ్యత నాకు వచ్చింది ఈరోజు నాకు ఏ కు ఏ చీకు చింత లేదు ఏ వ్యసనాలు లేవు ఏ అవసరాలు లేవు నాకున్నదల్లా నన్ను ఆశీర్వదించిన ఈ సమాజానికి ఏదైనా చేయాలన్న తపన తప్ప నాకు అండగా నిలబడ్డ కుటుంబాలను వాళ్ళ బిడ్డగా ఈరోజు ఆదుకోవాలన్న ఆలోచన తప్ప నాకు ఇంకొకటి లేదు ఇవాళ నేను ఆశిస్తున్నది మీ అభిమానాన్ని మీ అభిమానంతో గుండెల్లో పెట్టుకుంటే మీకోసం నిరంతరం పనిచేస్తా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తా మీ అభివృద్ధిలో భాగస్వామిని అవుతా మిమ్మల్ని ఏ విధంగా ఆదుకోవాలనో ప్రణాళికలు మీరు తీసుకొని రాండి ప్రభుత్వంలో ఆలో ఆమోదింపజేసే బాధ్యత నాది బతుకమ్మ చీరలు నేను ఎక్కువ విమర్శించదలుచుకోలేదు కానీ ఇచ్చిన చీరలు తీసుకొచ్చి పొలాల గట్లల్లో పిట్టలను బెదరగొట్టడానికి కట్టడం తప్ప మా ఆడబిడ్డలు కట్టుకునే సందర్భం ఎక్కడన్నా ఉందా కానీ మా నేతన్నలో వృత్తి దెబ్బతింటుంది వాళ్ళకు అంతకుముందు ప్రభుత్వం ఆర్డర్లు ఇచ్చింది ఈ ప్రభుత్వం వచ్చింది అని ఆపితే అప్రతిష్ట పాలవుతామని చెప్పి మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మా ఎరావత్ అనిల్ గారు అదే విధంగా మా తుమ్మల నాగేశ్వరరావు గారు నా దృష్టికి వచ్చారు నేను ఆలోచన చేసిన నిజంగానే కుల వృత్తులను చేతు వృత్తులను అంతరించి పోనివద్దు వాటిని కాపాడాలంటే ఏం చేయాలని ఆలోచన చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మంది ఆడబిడ్డలు స్వయం సహాయక సంఘాలలో సభ్యులుగా ఉన్నారు ఆడబిడ్డలకు ప్రత్యేకంగా చీర సారే పెట్టే సాంప్రదాయంలో ఒక్కొక్కరికి రెండు మంచి చీరల్ని ఇద్దాం తుమ్మలన్న కోటి ముప్పై లక్షల చీరలు మా పద్మశాలి సోదరులకు ఆర్డర్ ఇవ్వండి ఖర్చు ఎంతైనా పర్వాలేదు ఖర్చుకు వెనకాడకండి ఆనాడు బతుకమ్మ చీరలకు రెండు రెండు వందల యాభై రూపాయలు ఖర్చు పెడితే నాకు తెలిసి ఈరోజు ఐదు నుంచి ఆరు వందల రూపాయలు ఆ చీర మీద పెట్టుబడి పెట్టి ఈరోజు మనం ఆరు వందల కోట్ల రూపాయల ఆర్డర్స్ ఈరోజు పద్మశాలి సోదరులకు ఇవ్వడం జరిగింది కరెంటు బిల్లులు బతుకమ్మ చీరల బకాయిలు వేముల వాడలో యాన్ డిపో అదే విధంగా మీకు సంబంధించిన బకాయిలను ఇన్సూరెన్స్లను అన్నిటిని కూడా గత ఆగస్టులోనే మీ సమావేశానికి వచ్చినప్పుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇక ఈరోజు ఈ సమావేశం బలహీన వర్గాలకి వేదిక మీద నుంచి మా పద్మశాలి సోదరులకే కాదు బలహీన వర్గాలకు నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నా మిత్రులారా ఆనాడు బ్రిటిషర్స్ అధికారంలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన జరిగింది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన జరిగితే మళ్ళీ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో బలహీన వర్గాలకు రిజర్వేషన్లు ఇవ్వాలి వాళ్ళను ఆదుకోవాలని మండల్ కమిషన్ని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇందురమ్మ రాజ్యంలో మన వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు మండల్ కమిషన్ దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై నివేదిక వెలికి తీసుకొచ్చి ఆనాడు మొత్తం బీసీలు యాభై రెండు శాతం ఇంక్లూడింగ్ ముస్లిం మైనారిటీలు కూడా బీసీలలో ఉన్నారు వాళ్ళకి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి అని మండల్ కమిషన్ రికమెండ్ చేస్తే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలకు అండగా నిలబడ్డది కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా రెండు వేల పదకొండులో సోనియా గాంధీ గారి నాయకత్వంలో దేశం మొత్తంలో కులగణను చేసిండ్రు ఆ నివేదిక ఇచ్చే లోపల రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం మారింది నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినరు వారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు వేల పదకొండులో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో నిర్వహించిన కులగణన సర్వేను ఈరోజు తొక్కి పెట్టిండ్రు వాళ్ళు కనిపించకుండా చేసిండ్రు అలాంటిది రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర సందర్భంగా బలహీన వర్గాల యొక్క కష్టాలను నష్టాలను చూసి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ఎంబడే కులగణను చేస్తామని ప్రజలకు మాట ఇచ్చిర్రు బలహీన వర్గాలు గాంధీ కుటుంబాన్ని నమ్మిండ్రు ఎందుకంటే తెలంగాణ ఇస్తామని చెప్పి ఎన్ని కష్ట నష్టాలు ఎదురైన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కుటుంబం దేశానికి స్వతంత్రం తెచ్చిన కుటుంబం కాబట్టి రాహుల్ గాంధీ గారిని తెలంగాణ ప్రజలు నమ్మి ఆశీర్వదించిండ్రు అందుకే ఈరోజు రాహుల్ గాంధీ గారి మాట ప్రకారం మొదటి సంవత్సరంలోనే తెలంగాణ రాష్ట్రంలో కులగణను పూర్తి చెయ్యాలి అని బందీగా పక్క రాష్ట్రాలలో అన్ని నిర్ణయాలను సమీక్షించి బందీగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కులగణను చేసి దాదాపుగా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం బలహీన వర్గాల్లో లెక్క తేల్చిన ఇవాళ నేను లెక్క తేలిస్తే తప్పుల అని కొంతమంది వితండవాదం చేస్తున్నారు వాళ్ళు నేను అరవై రోజులు కష్టపడి లక్ష మూడు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులను ముప్పై ఏడు వేల మంది కంప్యూటర్ డేటా ఎంట్రీ ఆపరేటర్లను పెట్టి దాదాపుగా లక్షన్నర సిబ్బంది ఐఏఎస్లను అదేవిధంగా కలెక్టర్లను జాయింట్ కలెక్టర్లను మండల స్థాయి గ్రామ స్థాయి వరకు తొంభై నాలుగు వేల ఐదు వందల ఎన్యుమరేటర్లను లెక్క ప్రతి వార్డ్ని ఇంటింటికి పంపించి ప్రతి వాడు నూట యాభై ఇండ్లు ప్రతిరోజు పది ఇండ్లలోనే లెక్క తేల్చండి ఎక్కువ రాసుకొస్తే తప్పులు రాసుకొస్తారని చెప్పి ప్రతి ఇంటికి పంచి పక్కడ బందీగా లెక్కలు చేసి ఆ ఇంటి యజమాని సంతకం తీసుకొని ఈరోజు లెక్కలు తీసినాం పక్కా లెక్క ఎప్పుడైతే తీసినామో ఇది ఇష్టం లేనోళ్ళు ఈ లెక్క తప్పుల తడకంటున్నారు నేను ఈ వేదిక మీద నుంచి సూటిగా అడుగుతున్నా బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళను లెక్క తప్పనుడు కాదు ఎక్కడ తప్పుందో మీరు చూపించండి అని నేను సవాల్ విసిరిన శాసనసభలో తోక ముడిసేను నువ్వు ఉరికిపోతారా నిలబడతారు ఈ లెక్క అంటారు తప్పంటారు నా దగ్గరకు వచ్చి ఇంకా కొంచెం ఆ సూటు ఉరుకుతారు తప్ప ఆ లెక్క ఎక్కడ తప్పుందో తెప్పడం లేదు ఎందుకంటే ఇవాళ ఈ లెక్క పక్కాగా తేలి రేపు అసెంబ్లీలో తీర్మానం చేసి చదువులు విద్యా ఉద్యోగంలో రాజకీయాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని అసెంబ్లీలో నేను తీర్మానం చేస్తే అది నరేంద్ర మోడీ గారి మెడ మీద కత్తిలా వేలాడుతుంది ఈ బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే వీళ్ళు అధికారంలో వాటా అడుగుతారని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఈ లెక్క తప్పని ఒక తొండి మానదండ చేస్తురు నేను అడుగుతున్నా ఆనాడు మండల్ కమిషన్ కాంగ్రెస్ పార్టీ వేయబట్టే కదా ఆనాడు లెక్క చేసి ఈరోజు ఇరవై ఏడు శాతం బలహీన వర్గాలకు రిజర్వేషన్లు అందుతున్నది విద్యా ఉద్యోగాలలో మిత్రుడు అనిల్ చెప్పినట్టు ఆ రిజర్వేషన్లే కదా ఇవాళ నరహరినైనా శ్రీధర్నైనా చాలా మంది మా పద్మశాలి సోదరులు ఐఏఎస్లు అయినరు అని అంటే ఉన్నతాధికారులు అయినరంటే ఆ రిజర్వేషనే కదా ఆనాడు ఆ లెక్క తప్పని ఇట్లనేవాడైనా తొండి వాదనో మొండి వాదనో చేసి ఉంటే ఆ లెక్కలను పరిగణలోకి తీసుకోకపోతే బలహీన వర్గాలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ వస్తుండేనా ఈనాడు నేను చేసిన లెక్కను పడితే ఈ లెక్కను పక్కన పెడితే మీకు ఏ రకంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందో మా సోదరులను ఆలోచన చేయండి అని నేను అంటున్నా దీని వెనకాల ఉన్న కుట్లను మీరు గమనించండి ఇవాళ నేను చేసిన లెక్క సరిగ్గా అని తేలి నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచి విద్యా ఉద్యోగ ఉపాధి రాజకీయాలలో మీ చైతన్యం పెరిగి మీ అవకాశాలు వస్తే రేపు మన పరిపాలన మన నిర్ణయాలు మనమే తీసుకుంటే బలహీన వర్గాలకు హక్కు వస్తుంది వాళ్ళ హక్కులను కాల రాయాలి వాళ్ళ గొంతును ఈ ఈరోజు కుట్ర జరుగుతుంది సోదరులారా మీరు ఆలోచన చేయండి ఈరోజు ఈ లెక్క తప్పు చేస్తే నాకేమైనా లాభం వస్తుందా చంద్రశేఖరరావు గారు సమగ్ర కుటుంబ సర్వేలో తేల్చిన లెక్క యాభై ఒక్క శాతం కానీ మీ సోదరుడు అన్న చేసిన సామాజిక ఆర్థిక రాజకీయ విద్య ఉద్యోగ కులగణన సర్వేలో యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం లెక్క తేల్చి దాదాపుగా ఆరు శాతం పెంచి నేను లెక్క చూపించిన చంద్రశేఖరరావు గారు ఉన్నత కులాలది ఇరవై ఒక్క శాతం అని లెక్క తేలిస్తే నేను పెట్టిన లెక్కలలో పదిహేను పాయింట్ రెండు ఎనిమిది శాతం అని లెక్క తేలింది ఈ రకంగా పక్కా లెక్క నేను తేలిస్తే ఈ రోజు ఆ లెక్కను తప్ప అంటుండ్రు ఒకవేళ ఈ లెక్కను పక్కన పెడితే మీకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎట్లొస్తుందో మీరు చెప్పండి అని నేను మిమ్మల్ని అడుగుతున్నా మిమ్మల్ని సూచన చేయమని అడుగుతున్నా వేదిక మీద ఉన్న ఆలోచన చేయమని అడుగుతున్నా చదువుకున్న వాళ్ళని విశ్లేషించమని నేను అడుగుతున్నా ఇవాళ ఈ లెక్క తప్పని పక్కన పెడితే మీకు శాశ్వతంగా రిజర్వేషన్లు పెరగవు ఇది ఒక కుట్ర ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఒక మోడల్ గా దేశం మొత్తం మీద రాహుల్ గాంధీ గారు తీసుకొని ఈరోజు ప్రయాణం మొదలుపెట్టి మన బీహార్లో చెప్పిండు నిన్న గుజరాత్లో చెప్పిండు మేం తెలంగాణలో లెక్క తేల్చినట్టు దేశం మొత్తం మీద కులగణన చేస్తాం బలహీన వర్గాల రిజర్వేషన్లు పెంచుతాం యాభై శాతం నిబంధన ఏదైతుందో నిబంధనను తొలగిస్తాం చట్ట ప్రకారం సుప్రీంకోర్టు ఆమోదంతో బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు దానికి మొట్టమొదటి పునాది రాయి ఈరోజు తెలంగాణలో పడ్డది దీని ఆదిలోనే దీని పురిటిలోనే పురిటిలోనే గొంతు నొక్కాలని కొంతమంది కుట్ర చేస్తుండ్రు కుట్రదారులను తిప్పుకొట్టండి సోదరులారా మీ శక్తిని మీ యుక్తిని ప్రదర్శించండి నాకు అండగా నిలబడండి నేను చేసి చూపిస్తా నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించి మీ అభ్యున్నతి కోసం పాటుపడతా అదే కాదు ఈరోజు పద్మశాలీలు ఇక్కడనే కాదు మహారాష్ట్ర ఎన్నికలలో నన్ను ప్రచారానికి పిలిచిను సోలాపూర్ పిలిచిను నాకు అర్థం కాలేదు సోలాపూర్లా నాకేమున్నది నన్ను ఎందుకు పిలుస్తారని ఆడికి పోతే మా పద్మశాలి సోదరులు మార్కండే భవన్కు తీసుకెళ్ళిన్రు అక్కడ ఎవరు గెలవాలన్నా మా సోదరులే ఈరోజు సోలాపూర్లో ఎవరు ఎమ్మెల్యే ఎంపీ గెలవాలంటే మా పద్మశాలి సోదరులు ఇక్కడ నుంచి వలస వాళ్ళు మా జగిత్యాల కరీంనగర్ సిరిసిల్ల ప్రాంతాలకు సంబంధించిన సోదరులు అక్కడ ఉన్నారు అక్కడ వాళ్ళు నన్ను ఒక మాట అడిగారు సార్ మేము వందేళ్ళ పైన ఇక్కడికి వచ్చి మా రాకపోకలు మా సుట్టరికాళ్ళు ఉన్నాయి మేము పిల్లల్ని ఇచ్చుకున్నా చేసుకున్నా మాకు ఫంక్షన్లకు ఒక కమ్యూనిటీ హాల్ లేదు మీరు సాయం చేయండి అని అడిగినారు కానీ వాళ్ళు మళ్ళీ నా దగ్గరికి రాలే రమ్మని చెప్పిన ఈరోజు వేదిక మీద నుంచి ఆ సోలాపూర్లో మార్కండే భవనం నిర్మించుకోవడానికి కోటి రూపాయలు తెలంగాణ ప్రభుత్వం నిధులను కేటాయిస్తుంది సోలాపూర్లో కూడా మన ఆత్మగౌరవం నిలబెట్టే మార్కండే భవనాన్ని మనం నిర్మించుకుందామని చెప్పి నేను వేదిక మీద నుంచి ప్రకటన చేస్తున్నా ఎందుకంటే ప్రణతి సిండే ఒకప్పుడు మన గవర్నర్గా కేంద్ర హోంశాఖ మంత్రిగా పనిచేసిన సుశీల్ కుమార్ సిండే గారు వారు కూతురు ఈరోజు ఎంపీ అక్కడి నుంచి వారు కూడా నన్ను అడిగిన తప్పకుండా అక్కడ కోటి రూపాయలు ఇచ్చి మార్కండే భవనాన్ని నిర్మిద్దామని తెలియజేస్తున్నా ఇదే కాదు శివసేన ఉద్ధవ్ ఠాక్రే కొడుకు ఆదిత్య ఠాక్రే ముంబై వర్లీ నన్ను ప్రచారానికి పిలిచిండు ముంబైలో మనకేముందా పోవడానిక నేను అనుకున్నాను అక్కడికి వెళ్ళి అక్కడికి పోగానే మన పద్మశాలి సోదరులు వచ్చిండ్రు అక్కడ కూడా మార్కండే భవనం ఉంది మార్కండే మందిరం ఉంది మా పద్మశాలి సోదరులు నేను అడిగితే ఇక్కడ నన్ను ఎప్పుడు గెలిపించేది మీ తెలంగాణ పద్మశాలి సోదరులే అందుకే నేను ఎన్నికల ప్రచారానికి పిలిచిన అని చెప్పి ఉద్ధవ్ ఠాక్రే పుత్రుడు ఆదిత్య ఠాక్రే చెప్పడం జరిగింది ఇవాళ సోలాపూర్ అయినా భివాండి అయినా సూరత్ అయినా వర్లీ అయినా ఇవాళ సిరిసిల్ అయినా మా సోదరులు అనుకుంటేనే ప్రజాప్రతినిధులుగా అయ్యే శక్తి మీ దగ్గర ఉన్నది మీ శక్తి కూడగట్టుకోండి రాజకీయ అవకాశాలను అందిపుచ్చుకోండి వాటిని అందించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఆర్థికంగా రాజకీయంగా ఉద్యోగపరంగా విద్యాపరంగా ఈ ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది సోదరులారా మీరందరూ యునైట్ కాండి మీరందరూ ఏకమై ఆలోచన చెయ్యండి మీ మేధావులతో ఒక కమిటీ వేసుకోండి మీ పిల్లల చదువుల కోసం వాళ్ళ ఉద్యోగాల కోసం మన కుల వృత్తి కోసం మన చేతి వృత్తుల కోసం ఏ రకమైన నైపుణ్యాన్ని పెంపొందించాలి ఏ రకంగా స్కిల్స్ని మనం నేర్పించాలి ఏ రకంగా వాళ్లకు ఉజ్వల భవిష్యత్తును అందించాలనో మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకోండి మీ సామాజిక వర్గంలో ఉన్న ఐఏఎస్లను చదువుకున్న వాళ్ళని అడగండి వాళ్ళ ఆలోచన తీసుకోండి ఆ ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకురండి ఖచ్చితంగా మీకోసం నిధులు కేటాయించి మీకోసం విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది నేనున్నప్పుడు మీరు ఈ పనులు చేయించుకోకపోతే మీకు జీవితంలో మళ్ళీ ఎవ్వరు కూడా మిమ్మల్ని ఆదరించరు మీరు సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు ఖచ్చితంగా పట్టుదలతోనే ముందుకు నడవండి మీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టి మీ అభివృద్ధి కోసం పనిచేసే బాధ్యత మీ సోదరుడిగా నేను తీసుకుంటా రాజకీయాలలో కానీ ఉద్యోగ ఉపాధిలో కానీ మీకు అండగా నిలబడతా సోదరులారా ఇప్పుడు మురళి చాలా విషయాలు ప్రస్తావించండి వాటన్నిటికీ మా ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి బట్టి విక్రమార్క గారిని మా తుమ్మల నాగేశ్వరరావు గారిని ఒక సమీక్ష చేయమని నేను సూచన చేస్తున్నా మీ తరఫున ఇవన్నీ కూడా తీసుకెళ్లి వారితో చర్చించండి అందులో నూటికి నూరు శాతం చేయగలిగిన ప్రతి పనిని పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటాను తెలియజేస్తూ ఇంత ఓపికగా దూర దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి అండగా నిలబడి కులగణను ముందుకు తప్పన్నోలను తప్ప ఒక గుద్దు గుద్దండి ఎందుకంటే ఇది తప్పు అంటే మీకు నలభై రెండు శాతం రిజర్వేషను రాదు ఇది తప్పు అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలలో మీ హక్కును కోల్పోతారు రేపు బడ్జెట్లో రావాల్సిన నిధులు కూడా రావు అందుకే సోదరులారా మీరందరూ గట్టిగా నిలబడండి మనకు రావాల్సిన హక్కులను సాధించుకుందామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా